హాయ్ అండి, మా ఇంట్లో జాజి మల్లె చెట్టు ఉంది. జాజి మొగ్గలు చాలా చాలా ఎత్తున్నాయి. ఇప్పుడు ఈ వినాయక చవితి అప్పుడు జాజి మొగ్గలు చాలా చాలా ఎత్తాయి. చూడండి, ఒక సంవత్సరం చెట్టు ఇది. పోయిన వర్షాకాలంలో పెట్టినాను. ఈ వర్షాకాలం వరకు ఈ చెట్టు వచ్చింది. మొగ్గలు చూడండి ఎన్ని మొగ్గలు వచ్చినాయి. ఈ మల్లె మొగ్గలు చాలా చాలా బాగుంటాయి. ఒక నైటే ఉంటాయి ఈ మల్లె మొగ్గలు. చూడండి, మొగ్గలు అల్లినాను నేను. విప్పిన తర్వాత ఎంత బాగా వస్తాయో. ఇదండి విప్పుకున్నాయి జాజి మల్లె మొగ్గలు. ఐదు మూరల మొగ్గలు వచ్చినాయి మాకు. ఇదేనండి, చైన్ ఎండిపోయింది మొగ్గలు ఇప్పుకుంటే. చూడండి, దీని స్మెల్ ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుంది. చూడండి, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.